హాయ్ ఫ్రెండ్స్, కనీ విని ఎరగని రీతిలో రాష్ట్రం విడిపోయిన తర్వాత మెగా డిఎస్సి అయితే వేయటం జరిగింది. ఎవరు ఊహించని రీతిలో పదహారు వేల మూడు వందల పైచిలుకు పోస్టులు అయితే కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఒకే ఒక డౌట్ ఏంటంటే, టెట్ మళ్ళీ నిర్వహిస్తారా లేదా డిఎస్సి ఎలా కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, ఆ నోటిఫికేషన్లో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి మళ్ళీ అప్లై చేసుకోవాలా, ఈ సందేహాలన్నీ మీ యొక్క మెదడులో మెదులుతున్నాయి. దానికి నేను గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సమాధానాన్ని మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, టెట్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్ ద్వారా ఖచ్చితంగా అందించబడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మంచి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. జిల్లాకి చాలా పోస్టులు వస్తాయి. ఒక్క ప్రతి జిల్లాకు కూడా దాదాపుగా రెండు వందల మూడు వందల పోస్టులు కూడా రావడం జరుగుతుంది. అదే సమయంలో అసిస్టెంట్ల పోస్టులు కూడా సబ్జెక్టుకి దాదాపుగా ముప్పై నుంచి డెబ్బై దాకా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి బీఈడీ వాళ్ళు అసిస్టెంట్కి ప్రిపేర్ అవ్వడం మంచిది. అయితే టెట్ అనేటువంటిది క్వాలిఫై కానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో మనకి ఈ యొక్క ముందు చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు టెట్ కమ్ టీఆర్టీ అనేటువంటిది రెండు కలిపి కూడా ఎగ్జామ్ నిర్వహించినటువంటి సందర్భం కూడా ఉంది. మరి ఈసారి అయితే టెట్ కమ్ డిఎస్సి కలిపి టీఆర్టీ అంటే టీచర్ రిక్రూట్మెంట్ జరుపుతారా లేదంటే టెట్ నిర్వహించిన తర్వాత డిఎస్సి వేస్తారనేటువంటిది వెయిట్ చేయాలి. గవర్నమెంట్ నిర్ణయం అది. దాదాపుగా నాకు తెలిసినటువంటి పాత జ్ఞానం ప్రకారం టెట్ అదే డిఎస్సి రెండు కలిపి T R T teacher recruitment test test ఒకేసారి నిర్వహించి దాంట్లో వచ్చినటువంటి మార్కులను బట్టి పిల్లవాళ్లకు పోస్టులు అనేటువంటిది ఇవ్వటం కూడా జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మనకి ఒక ఆరు నెలల టైం కూడా ఉంది కాబట్టి ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది, మరి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ ప్రిపరేషన్ ఎలా అనేటువంటిది కనుక గమనించినట్లయితే టెట్గా నిర్వహిస్తే టెట్ అనేటువంటిది ఒక నెల తర్వాత నిర్వహించవచ్చు. అదేవిధంగా టెట్ నిర్వహించిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ డిఎస్సికి దాదాపుగా అక్టోబరు లేదా అక్టోబరు నవంబరు ఆ రేంజ్లో ఎగ్జామ్ పెట్టి జనవరి నాటికి కూడా ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేసేటువంటి అవకాశం కూడా ఉందని కూడా మనకి అనచ అనధికారిక వర్గాల ద్వారా తెలిసినటువంటి సందర్భం. అయితే ఇంతకుముందు టెట్ రాసినటువంటి వాళ్ళ యొక్క రిజల్ట్ కూడా రాలేదు. మరి ఆ యొక్క రిజల్ట్ని కూడా త్వరలో రిజీ ముందు రిలీజ్ చేయాలి రిజల్ట్, తర్వాత టెట్ గురించి ఆలోచించాలి, తర్వాత డిఎస్సి గురించి ఈ ప్రాసెస్ అంతా ఉంది. మరి ఎలా చేస్తారనేటువంటిది వేచి చూడాలి. మనకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే టెట్ కమ్ టీఆర్టీ రెండు కలిపి ఒకేసారి నిర్వహించి డిఎస్సి పోస్టులు ఇస్తారు అని అంటున్నారు. మరి చూద్దాం. అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు బీఈడీ ఉండి ఖచ్చితంగా అసిస్టెంట్కి ప్రిపేర్ అవ్వండి. టీటీసీ ఉండేటువంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క సెకండ్ గ్రేడ్కి ప్రిపేర్ అవ్వండి, మంచి లైఫ్ ఉంటుంది. All the best friends, thank you. మరి మంచి పోస్టులు ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుందో డిఎస్సి, మీరు దీన్ని మాత్రం వదులుకోవద్దు ఈ అవకాశాన్ని. Okay friends, all the best, thank you. Please subscribe our channel.
ఒకటి కూడా.